Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
తేనెలూరు పదబంధాలతో, వెన్నెలలు జాలువారు కమనీయ కవితా గంధాలతో తెలుగు సినిమా పాటను శిఖరాగ్రంపై నిలబెట్టిన సుప్రసిద్ధ సినిమా కవి డాక్టర్ veturi సుందర్రామూర్తి. తెలుగు సినిమా పాటకు కావ్యగౌరవాన్ని తీసుకువచ్చిన అతి కొద్ది మంది సినిమా కవుల్లో veturi ఒకరు. లలిత లలితమైన పదసౌందర్యం చిలికించాలన్నా, గంభీరమైన సంస్కృత సుదీర్ఘ సమాసాలను పలికించాలన్నా, అలతి అలతి పదాలతో పాటలు కురిపించాలన్నా, కుర్రకారును హుషారెత్తించే పక్కా మాస్ మసాలాలతో ఘాటెక్కించాలన్నా అది వేటూరికే చెల్లింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జనవరి ఇరవై తొమ్మిదిన కృష్ణా జిల్లా పెదకల్లెపల్లెలో జన్మించిన veturi మద్రాసులోని ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. విజయవాడలో డిగ్రీ చేశారు. ఆంధ్రప్రభ దినపత్రిక సబ్ ఎడిటర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పదహారేళ్ల పాటు పాత్రికేయ వృత్తిలో ఉన్నారు. మొదట కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ వద్ద శిష్యరికం చేసిన veturi ఆ తరువాత దైతా గోపాలం, మల్లాదిగార్లకు ఆంతరంగిక శిష్యునిగా మెదిలి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆంధ్రప్రభ పత్రిక సబ్ ఎడిటర్గా పనిచేస్తున్నప్పుడే శ్రీశ్రీ, దాశరథి లాంటి మహాకవుల సాహచర్యం లభించింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కె విశ్వనాథ్ దర్శకత్వం వహించిన ఓ సీతకథ సినిమాలోని భారత నారీ చరితము అనే హరికథా రచనతో సినీరంగ ప్రవేశం చేసి అతి కొద్ది కాలంలోనే మహాకవుల సరసన నిలబడ్డాడు. అది ప్రేమపాటైనా, భక్తిపాటైనా, కరుణ రసావిష్కృతంగా ఒలికించిన విషాదగీతమైన, హుషారు పాటలైన అమోఘమైన కల్పనా పటిమతో పలికించి ఔరా అనిపించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన సిరిసిరిమువ్వ సినిమా పాటలతో ఒక చరిత్ర సృష్టించాడు. అది అతనికి మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా. ఆ పాటలతో ఎందరో మహాకవుల ప్రశంసలకు పాత్రుడయ్యాడు. జుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈవేళ చెలరేగింది ఒక రాసలీల అంటూ ప్రతి తెలుగువాడి గుండెల్లో సుస్వర నాదమై చెలరేగాడు. కమనీయ భావమై మధురిమలొలికించాడు. ఆ సినిమాలోని మరో పాటలో అమరావతి శిల్పంలో అందమైన కలలున్నాయి, అవి నీలో మిలమిల మెరిసే అరకన్నుల కలలైనాయి, నాగార్జున కొండ కోనలో నాట్యరాణి కృష్ణవేణి, నీ విరుపుల మెరుపులలోన నీ పదాల పారాని అంటూ ప్రేయసిలో అమరావతి శిల్పకళా చాతుర్యాన్ని, నాగార్జున కొండ కోణల్లో ప్రవహించే కృష్ణవేణమ్మ పరవళ్లను ఆయన కలం మాత్రమే చూడగలిగింది. ఆయన పాటలు కావ్య సౌందర్యాన్ని వెదజల్లుతుంటాయి. మానసవీణా మధుగీతం, మనసంసారం సంగీతం, సాగర మథనం అమృత మధురం, సంగమ సరిగమ స్వరపారిజాతం అంటూ అనురాగ లహరిలో ఆనందంగా తేలియాడే జంట పాడుకునే పాటను రాశారు. సంగీతం, సాహిత్యం, సన్నివేశం నిండా నింపుకొని వెల్లువత్తి సాగుతుంది ఆయన పాట.
చరణంలో ఇలా ఉరకలెత్తుతుంది. శతవసంతాల దశ దిశాంతాల మధురనాదాల భ్రమర గీతాల కుసుమించు నీ అందమే విరిసింది అనుబంధమై అంటారు. ప్రతి పాటలో స్వచ్ఛమైన తెలుగు పదాల సోయగాన్ని విరబూయించారు. భక్త కన్నప్ప సినిమా కోసం రాసిన కిరాతార్జునీయం ఘట్టం తీసుకుంటే తకిట తక తక తకిట చకిత పద యుగల నికట గంగా జటిత మకుటకట నిగల హరిహరాంచిత సదా సలిత నీరగల సాంగచ్చటా పటల నిటల చంద్రకల వంటి సుదీర్ఘ సమాసాలు కూడా ప్రయోగిస్తారు. సిరిసిరిమువ్వ సినిమాలోనే నటరాజా శతసహస్ర రవితేజ నటగాయక వైతాళిక మునిజన భోజ అంటూ ఘోషిస్తారు. సినిమా పాటంటే అందరికీ చేరువగా ఉండేది, నిరక్షరాస్యులు కూడా పాడుకొని పరవశించేలా ఉండేది. అలాంటి సినిమాల్లో ఇలాంటి సమాసాలు కూడా రాసి మెప్పించడం సామాన్యమైన విషయం కాదు. తొలితరం సినిమా కవులైన సముద్రాల, పింగళి, దేవులపల్లి, శ్రీశ్రీలను మలితరం వారైన ఆత్రేయ, ఆరుద్ర, దాశరథి, సినారేలతో సమానంగా ఢీకొన్నవాడు వేటూరి. అన్ని రకాల పాటలు అందులో అన్ని బాణీలకు అలవోకగా రాయడం వెన్నెల్లో కూర్చుని పూమాలలల్లినంత సులభం వేటూరి గారికి. ఏ గగనమో కురుల జారి నీలిమైపోయే, ఏ ఉదయమో నుదుట చేరి కుంకుమైపోయే, రవివర్మకే అందని అందానివో అంటూ కురుల నలుపును గగనంతో పోల్చడం, నుదుట కుంకుమను ఉదయ రవిబింబంతో పోల్చడం వంటివన్నీ కూడా కావ్యకల్పనలే. ఇలాంటి భావాలు వేటూరి పాటల్లో కోకొల్లలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో వచ్చిన జేగంటలు సినిమా ఆశించిన విజయం సాధించకపోయినా అందులో వేటూరి రాసిన ఎనిమిది పాటలు విజయ పతాకాన్నెగరేశాయి. కులుకులమ్మ కన్నకూతురా, మెరుపులమ్మ మేనకోడలా, ఎవరమ్మ ఎవరమ్మ ఈ కొమ్మ అనడం అనిర్వచనీయమైన కల్పనా చాతుర్యానికి మచ్చుతునకగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై మధ్యకాలంలో వచ్చిన సినిమాల్లో వేటూరి గీతరచయితగా ప్రవేశించిన తొలి రోజులవి. ఆయన పాటలన్నీ శబ్ద సౌందర్యాన్ని, భావ సౌకుమార్యాన్ని పొదుగుకొని ఉన్నట్లుగా మనకు కనిపిస్తాయి. అంతేకాదు, అక్కడక్కడ కొన్ని ద్వంద్వ భావజాలాలు, అశ్లీల పదబంధాలు కూడా చోటు చేసుకుంటాయి. వేటగాడు సినిమా కోసం రాసిన ఆకుచాటు పిందె తడిసే కోకమాటు పిల్ల తడిసే ఆకాశ గంగొచ్చింది అందాలు ముంచెత్తింది అనే పాట కుర్రకారునే కాదు, పండు ముసలి వాళ్లను కూడా ఉత్సాహంతో ఉరకలెత్తించింది. అలాగే అడవిరాముడు సినిమాలో రాసిన ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి అనే పాట లోతైన పదాల గుమగుమలను చిలికిస్తుంది. అంతేకాకుండా నీ ఇల్లు బంగారం కాను నా ఒళ్ళు సింగారం కాను అంటూ గజదొంగ సినిమా కోసం రాసిన పాట కానివ్వండి, యమగోల సినిమాలో రాసిన ఒలమ్మీ తిక్కరేగిందా ఒలంతా తిమ్మిరెక్కిందా వంటి ఘాటైన సరస పదబంధాలు పాటల్లో గుప్పించాడు.
దేవులపల్లి కృష్ణశాస్త్రి అంటే వేటూరికి ఎంతో ఆరాధనాభావం. అందుకే కృష్ణశాస్త్రి ముందు తామంతా పగటి చుక్కలమే అంటాడు వేటూరి. అయితే దేవులపల్లి ప్రభావంతో రాసిన పాటలు గోరింటాకు, మేఘ సందేశం వంటి సినిమాల్లో మనకు కనిపిస్తాయి. కొంటె వయసు కోరికలాగా గోదారి ఉరకలు చూడు, ఉరకలేక ఊగిసలాడే పడవకున్న బంధం చూడు, కొమ్మ కొమ్మకో సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి అనే పదబంధాల వెనుకన కథానాయకుడు, నాయికల జీవితాలు కూడా దాగున్నాయి. అటు సన్నివేశాన్ని ఇటు సాహిత్యాన్ని రెంటినీ ధ్వనింపజేస్తుంది వేటూరి పాట. మేఘ సందేశం సినిమా కోసం రాసిన ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటి ఓ మేఘమ వంటి విషాదపూరిత విరహ గీతాల్లో దేవులపల్లి వారి మల్లీశ్వరి పాటల తాలూకు స్పర్శ కనిపిస్తుంది. అంతేకాకుండా సాగర సంగమం సినిమాలోని నరుని బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆ రెంటి నట్ట నడుమ నీకెందుకింత తపన అంటూ మనిషి జీవితమే ఒక నటన, ఇది క్షణికమైంది అంటూ చెప్తాడు. అలాగే ప్రతిఘటన సినిమా కోసం రాసిన ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం అంటూ ఓ స్త్రీమూర్తికి కలియుగంలో జరిగిన అవమానాన్ని జాలిపడకపోగా కొందరామెను హేళన చేస్తుంటే ఆ స్త్రీమూర్తి నిర్వేదంతో నిండిన ఆవేశంతో పాట పాడితే ఎలా ఉంటుందో ఇక్కడ చెప్తారు. వేణువై వచ్చాను భువనానికి అంటూ మాతృదేవోభవ సినిమాలో చెప్తాడు. మమతలన్నీ మౌనగానం, వాంఛలన్నీ వాయులీనం అంటూ ప్రేమ పాశాల్ని అశాశ్వతమని చెబుతూ అంటాడు. శ్రీశ్రీ తర్వాత రెండవసారిగా తెలుగు సినిమా పాటకు జాతీయ పురస్కారాన్ని సంపాదించిన కవి వేటూరి సుందరరామ్మూర్తి. అది రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలి నీ తోడులేడులే అనే పాటకి. మరణానికి దగ్గరై కన్నబిడ్డల్ని అమ్ముకున్న ఒక మాతృమూర్తి పడే ఆవేదన ఎలా ఉంటుందో ఈ పాటలో ఆవిష్కృతం చేశాడు వేటూరి. ఈ కోవలోనిదే సుందరకాండ సినిమాలోని ఆకాశాన సూర్యుడుండడు సందెవేలకి, చందమామకి రూపముండదు తెల్లవారితే అంటూ విషాద గీతంలోనూ ప్రబోధాత్మకతను ప్రదర్శిస్తాడు. అలాగే శంకరాభరణం సినిమా కోసం రాసిన మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరుచిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరిసరి నటనల సిరిసిరి మువ్వలు కాబోలు అంటూ ఆకాశంలోని మెరిసే మెరుపుల్ని శివుని పెదవుల చిరునవ్వులుగా, ఉరిమే ఉరుముల్ని అతని కాలి మువ్వలుగా భావించడం గొప్ప ఊహ. ఇందులోని భక్త్యావేశం కూడా అమోఘం. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన చూడాలను ఉంది సినిమాలో కలకత్తా చారిత్రక వైభవాన్ని చెబుతూ యమహానగరి కలకత్తాపురి, నేతాజీ పుట్టిన చోట గీతాంజలి పూసిన చోట అంటూ పాటలో బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా నగరంలోని పుట్టిన మహనీయులైన సుభాష్ చంద్రబోస్, రవీంద్రనాథ్ ఠాగూర్, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, సరోజినీ నాయుడు, శరత్ చంద్ర చటర్జీ వంటి మహామహనీయులను తలుచుకుంటాడు. వందే మాతర ఉద్యమానికి జాతీయ గీతమైన జనగణమన పుట్టుకకు కారణమైన బెంగాల్ ప్రాంతాన్ని, కలకత్తా మహానగర విశిష్టతను చాటి చెబుతాడు. అంతేకాకుండా కొన్ని పాటల్లో కొన్ని చమత్కారాలు కూడా చేస్తాడు. గీతాంజలి సినిమాలోని నందికొండ వాగుల్లో నల్లా తుమ్మ నీడల్లో అనే పాటలో ఓ పిల్ల మసజస తతగా శార్దూల అంటూ శార్దూలం ఛందస్సును ప్రయోగిస్తాడు. చూసొద్దాం రండి సినిమాలో డూమూవులు ప్రథమా విభక్తి, పెదవులు ప్రేమా విభక్తి మొదలగు పాటలు ఆయన చమత్కార కవితాశక్తికి తార్కాణాలు. నేటి యువతరాన్ని ఉరకలెత్తించిన ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఇలగొట్టి లాగుతారు ఆంధ్రాజనం అంటూ ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్నుపూస గల్లుగల్లు మన్నాదే వంటి పాటలో అంత సాహిత్యమేమీ లేకున్నా ఇవన్నీ నేటి తరాన్ని దృష్టిలో ఉంచుకొని రాసిన పాటలుగా పరిగణించాలి. ఇవే కాక అన్నయ్య సినిమాలోని వాన వల్లప్ప వల్లప్ప అనే పాట, ఠాగూర్ సినిమాలోని మన్మథ మన్మథ మామపుత్రుడా అనే పాట, దేవతా సినిమాలోని ఎల్లువొచ్చి గోదారమ్మ ఎల్లాకిల్లా పడ్డాదమ్మ, అలాగే అర్జున్ సినిమాలోని మధుర మధుర తర మీనాక్షి అనే పాట మొదలుగునవన్నీ కూడా ఆయన రాసిన పాటలకు మచ్చుతునకలుగా చెప్పవచ్చు. రెండు వేల పన్నెండులో బస్టాప్ సినిమా కోసం రాసిన రెక్కలొచ్చిన గువ్వ నింగికి ఎగిరిందా అనేది ఆయన రాసిన చివరి పాట. తెలుగు సినీ గేయ చరిత్రలో అత్యధికంగా పాటలు రాసిన కవిగా veturi శిఖరం మీద నిలిచాడు. దాదాపు అరవై వేలకు పైగా పాటలు రాసిన ఆయన తన సాహితీ సేవకు గుర్తింపుగా ఎనిమిది నంది అవార్డులను, పద్నాలుగు రాష్ట్ర స్థాయి అవార్డులను, ఒక జాతీయ పురస్కారాన్ని అందుకున్నాడు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వారి నుంచి గౌరవ డాక్టరేట్ పట్టా అందుకున్నాడు. మొదట్లో మన తెలుగు భాషకు ప్రాచీన హోదా ఇవ్వలేరన్న కోపంతో తనకు వచ్చిన జాతీయ పురస్కారాన్ని కూడా తిరిగి ప్రభుత్వానికి ఇచ్చివేసిన మాతృభాషాభిమాని అతడు. కేవలం సినిమా సాహిత్యమే కాకుండా సిరికా కొలను చిన్నది, కొమ్మ కొమ్మకో సన్నాయి వంటి గ్రంథాలను కూడా ఆయన రాశాడు. రెండు వేల పన్నెండు మే ఇరవై రెండున ఆయన భౌతికంగా దూరమైన తన పాటలతో చిరంజీవిగా వెలుగుతున్నాడు, వెలుగుతూనే ఉంటాడు. చివరగా veturi గారిపై నేను రాసిన కవితను చదివి ఆయనకు అంజలి ఘటిస్తాను. పాటూరి సుందర్రామూర్తి. అతడు పాటల తోటమాలి. ఎన్ని వేల పదబంధాల సుమగంధాలను తోటలో వెదజల్లాడో. అడుగు పెట్టిన ప్రతిసారి అది నందనవనిలా అలరిస్తుంది. అతడు కమ్మని కవితల నిండుజాబిల్లి. ఎన్నెన్ని అక్షరాల వెన్నెల వెలుగులను విరజిమ్మాడో. చూసిన ప్రతిసారి పున్నమి కన్నుల ముందు నిలబడుతుంది. అతని అక్షరాల తడికి ఆకాశాలే విరబూస్తాయి, నేలకు దిగి సాగిలపడి మొక్కుతాయి. అతని మాటల జడికి మందార గిరులే ఝరులై అలలెత్తి ప్రవహిస్తాయి. భువనానికి వేణువై వచ్చాడు. విశ్వరూపమెత్తి గీతోపదేశం చేశాడు. రాలిపోయే పువ్వులకు కూడా నవరాగాలొత్తి శాశ్వతంగా పరిమళాలు అద్దాడు. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకాన విక్రమించిన అక్రమాలను విచ్చుకత్తిలాంటి తన కలంతో ఖండించాడు.
గలంతో ప్రశ్నించాడు. యవ్వన వన సుమదీపాలను ఇంపుగా వెలిగించాడు. కోకెత్తుకుపోయిన కొండగాలిని చూసి దుమ్మెత్తిపోయే పాటెత్తుకున్నాడు. పిల్లన గ్రోవికి నిలువెల్లా ఉన్న గాయాలను తన గేయాలతో మాయం చేశాడు. ప్రణయం, ప్రబోధం, విషాదం, అభ్యుదయం, ఆధ్యాత్మికం, జానపదం, తాత్వికం, వస్తువేదైనా పటిష్టమైన భావమద్దుకొని అది పాటై, వెలుగుల తోటై, తేనెల ఊటై, నవకవులకు బాటై సాగిపోతుంది. క్షణాల్లో సంగీతపు బాణీలకు సాహిత్యపు ఓణీలు కట్టి అందమైన తెలుగింటి పాటమ్మాయిని తయారు చెయ్యగల కవిబ్రహ్మ. సన్నివేశం చెబితే చాలు, సెకండ్లలో పాట మొదలవుతుంది, నిమిషాల్లో పాట పూర్తవుతుంది. అతడు ఏడు రంగుల దివ్వె, సూర్యచంద్రులను రెక్కలుగా చేసుకుని ఎగిరే పాటల గువ్వ. అతడు పాటేశ్వరుడు, అక్షర కోటీశ్వరుడు. అతడు పాటల సింగిడి, కొంటి పదాల గారడి, వింత భావాల సడి, కవ్వింత రాగాల మడి, కొత్త మార్గాన తెలుగు సినిమా పాటకు దిద్దినాడు ఒరవడి. అందుకే నేనంటాను, అతడు వేటూరి సుందరరామ్మూర్తి కాదు, పాటూరి సుందర్రామూర్తి అని.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.